Samskruthi ఛానల్లో భాగంగా ఈరోజు శ్రీకృష్ణ శబ్ద విశిష్టతను తెలుసుకుందాం. భక్తాన్ స్వాత్మాని కర్షతీతి కృష్ణాః. తన భక్తులను తన వైపునకు ఆకర్షించుకున్నవాడు కృష్ణుడు అని కృష్ణ శబ్దమునకు అర్థము చెప్పబడినది. కృష్ అనగా సత్తు, నా అనగా ఆనందం, అంటే సదానందం లేక సచ్చిదానందము అవుతుంది. ఈ విధముగా కృష్ణ శబ్దము పరబ్రహ్మ వాచకమైనది. చాలామంది యోగులు సిద్ధులు యోగాభ్యాస సమయం నందు శ్రీకృష్ణుని సహస్రారమందు ధ్యానించుచు వాయువును నిలిపి ప్రాణాయామమును చేయుచు ఇష్టసిద్ధిని అంటే మోక్షమును పొందియున్నారు. వాయువును కపాలమందున్న సహస్రారము చక్రము వరకు తీసుకొని పోవు సహజ శక్తి కృష్ణ శబ్దమునకు కలదు. శ్రీకృష్ణ శబ్దోచ్చారణ ఆ సమయమునందు దానిలోని వివిధ అక్షరములు శబ్ద స్థానములు ఈ క్రింది విధముగా ఉండును. శ్రీలో శ రా ఈ లు గలవు. అందుకు శాకు దవడ, రాకు శిరస్సు స్థానములు. క్రూలో కా రూలు గలవు. అందు కాకు కంఠము, రూకు శిరస్సు స్థానములు. ష్ణలో ష నలు గలవు. అందులో షాకు శిరస్సు, నాకు శిరస్సు స్థానములు. ఈ విధముగా శ్రీకృష్ణ శబ్దము నోటితో ఉచ్చరించినప్పుడు ఆయా అక్షరములకు స్థానములకు దౌడ, కంఠము వీనిలో పుట్టిన వాయువు శబ్దమూలమున శిరస్సున గల సహస్రార చక్రము వరకు సహజసిద్ధముగా చేరుకును. అప్పుడు ఆ వాయువును అంటి చలించు స్వభావం గల మనస్సును యోగ ప్రక్రియచే వాయువుతో లయమునర్చి సహస్రారమునకు తీసుకుని పోయి నిలపవచ్చును. ఇట్టి సిద్ధి ప్రక్రియ మహాత్ములైన యోగులకు మాత్రమే సాధ్యపడును. ఈ విషయమును మహాభారతంలో సూక్ష్మాతి సూక్ష్మముగా శ్రీకృష్ణనామ తత్వార్థ ప్రభావముగా చెప్పబడినది. కలియుగమునందు కృష్ణ కృష్ణ అను మంత్రమును ఎవరు అహోరాత్రులు స్మరించుచుందురో అట్టివారు సాక్షాత్తు శ్రీకృష్ణరూపమునే పొందుదురు. మనము నిత్యము నైమిత్తిక కార్యక్రమంలో కృష్ణార్పణమస్తు అని అనుకొనుచు ధన్యత్వము పొందుచున్నాము కదా. భగవంతుడు మనకు భక్తిని అలవరిచి తమ్మూలమున మనము అతనికి దాసులవునట్లు ప్రకాశింపచేసి మనము తాధ్యాత్మ స్థితిలో అనన్య భక్తి తత్పరతతో తనలో ఐక్యమయ్యేటట్లు చేయుచున్నాడు. ఓంకారం మొదలు వేదముల వరకు కృష్ణాను రెండక్షరములు సమస్త విఘ్నములను హరించి మనోభీష్టములను నెరవేర్చునని చెప్పుచున్నవి. శత్రుచ్ఛేదైక మంత్రం సకలమునకు ఉపనిషద్వ్యాపకం పూజ్య మంత్రం సంసారోత్తార మంత్రము సముపచితతము సంఘ నిర్యాణ మంత్రము సర్వైశ్వర్యక మంత్రము వ్యసన భుజంగ సందష్ట సంత్రాణ మంత్రము, జోఫి శ్రీకృష్ణ మంత్రము, జపతప సతతం జన్మ సాఫల్య మంత్రం. శ్రీకృష్ణ అను మంత్రము బాహ్య శత్రువులను అంతఃశత్రువులను హరించునట్టి శక్తిగలది. సకల వేదాంతములయందును చెప్పబడిన పూజ్య మంత్రము. సమస్తములైన సంసార యాతనలను నివారించగల గొప్ప శక్తిగలది. అజ్ఞాన అంధకారమును పటాపంచలు చేయుటలో శ్రేష్టమైన మంత్రము. సర్వేశ్వర్ సర్వైశ్వర్యములను కలుగజేయునది. వ్యసనములు అనడి దుష్ట సర్పముల నుంచి రక్షించగల శక్తివంతమైనది. కావున శ్రీకృష్ణ మంత్రమును నిరంతరము జపించి జన్మ సాఫల్యమును పొందుము. కృష్ణునకు భక్తిపూర్వకముగా ఒక్కసారి నమస్కరించినచో పది అశ్వమేధ యాగములు చేసి అపభృత స్నానము ఆచరించినంత గొప్ప ఫలితమును పొందవచ్చును. అయినను పది అశ్వమేధ యాగములు చేసిన వారు మరలా జన్మించుటకు అవకాశమున్నది. గాని శ్రీకృష్ణుని త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో నమస్కరించిన మాత్రముననే జన్మరాహిత్యము కలుగుచున్నది. జనన మరణాది రూపమగు సంసారమనే సర్పముచే కాటువేయబడి మూర్ఛిల్లిన మానవునకు కృష్ణ అను విష్ణు పదం విష్ణు పరమగు మంత్రము వినినంతనే ముక్తి లభించును. కృష్ణ అను శబ్దమునకు ఇంతటి విశిష్టతయున్నది. యుగపురుషుడైన శ్రీకృష్ణుడు వేరు, ఇచ్చటి కృష్ణ అను నామము వేరు. కృష్ణ అను ఆధ్యాత్మిక పరమైన మంత్రము మనలను ధార్మిక మార్గమున నడిపించి దైవ సాన్నిధ్యాన్ని చేర్చుతుంది. స్నానపానాదిగల సమస్త కర్మలయందు నారాయణుని స్మరించుకునినట్లయితే సమస్త పాపములకు ప్రాయశ్చిత్తము జరిగి మంచి మార్గమున పయనించుటకు దోహదమేర్పడును. సమస్తములైన శాస్త్రములను క్షుణ్ణముగా పరిశీలించి చూడగా నిరంతర నారాయణ ధ్యానమొక్కటే సర్వదా ధ్యేయంగా కనిపించుచున్నది. భగవంతుడైన శ్రీమన్నారాయణుని స్మరించకుండా చేసిన వేదాభ్యాసము అరణ్యరోదన వంటిది. వేదములలో చెప్పబడిన కర్మలను ఆచరించినను ఫలితములుండవు. ఎన్ని ధర్మకార్యములను చేసినను బూడిదలో పోసిన పన్నీరు వలె వ్యర్థమగును. మరియు ఎన్ని తీర్థసేవలు చేసినను గజస్నానమే యగును, అంటే వ్యర్థమగును. శ్రీమన్నారాయణ నామమును ఉచ్చరించువాడు ఎంతటి పాపి అయినను దైవకృపను పొంది మోక్షమును పొందును. అంతటి పుణ్యకార్యమును నామస్మరణమును గత జన్మలో మనము చేయకుండుట వలననే ఇప్పుడు ఈ దుఃఖభాజకమైన జన్మ కలిగినది. అట్లు కాక గత జన్మలో శ్రీమన్నారాయణ నామమును ఉచ్చరించి ఉన్నచో మోక్షము సంప్రాప్తించి ఉండెడిది.
ఈ విధముగా సదా కృష్ణ శబ్దాన్ని ఉచ్చరిస్తూ జపము చేయుచు కైవల్యము పొందముగాక. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం.